ముఖ్యంగా ఆడబిడ్డలకి వైసీపీ కనుక ఇంకొకసారి వస్తే రక్షణ ఉండదు ఆడబిడ్డలకి సొంత చెల్లెలనే సొంత చెల్లెలు బట్టల మీద కామెంట్ చేసే దిగజారుడి వ్యక్తి ముఖ్యమంత్రి చెల్లెలు బట్టలు ఎవరన్నా చూస్తారా రంగుల్ని ఏమన్నా అంటావా పచ్చతనం గ్రీన్ కలర్ చెట్లు ఉంటే కూర్చోబెట్టి ద్వేషంతో మనం పచ్చని చెట్లను చూడటం మానేస్తావా పసుపు రంగు చొక్కా వేసుకున్నారని చెప్పి బంతిపూలిని దేవుడి మెడలో దేవుడికి విగ్రహానికి వేయడం మానేస్తావా అరే ఎవరు ఏ పట్ల వేసుకుంటే ఏంటి ఇది దిగజారుడి వ్యక్తి నా బాధ్య చూడండి నా ఇంట్లో చంద్రబాబు గారి భార్య సతీమణి అన్నాడు నా భార్యను అన్నాడు నా వ్యక్తిగత జీవితాన్ని తిట్టాడు ఈ రోజు అన్ని దిగజారిపోయి సొంత తనతో తోపుట్టిన చెల్లెల్ని తిడతా ఉన్నాడు వివేకానంద రెడ్డి గారి చెల్లెలు ఆయన కూతురు గారిని తిడతా ఉన్నారు దీన్ని బట్టి అర్థం ఒక్కటి ముఖ్యంగా ఆడబిడ్డలకి భద్రత ఉండదు వైసీపీ నాయకులు వస్తే వైసీపీ ఇంకోసారి మీరు ఓటేస్తే